అనే స్థలములో అంతిపయ అను ఒక బలమైన విశ్వాసం ఉండేవాడు. ఇతను క్రీస్తు మీద విశ్వాసం ఉంచిన ఒక శక్తివంతమైన క్రైస్తవుడు. ఆ రోజుల్లో బహు విగ్రహ ఆరాధన జరుగుతున్న సమయంలో ఈ అంతిపయ యేసుక్రీస్తు నామాన్ని గట్టిగా చేపట్టాడు. భయంకరమైన శిక్షకు గురి అవుతున్నా సరే యేసుక్రీస్తు నామాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. డొమేషియస్ విగ్రహానికి మొక్కడానికి మరియు నమస్కరించడానికి ఎంత మాత్రము కూడా ఒప్పుకోలేదు. అప్పుడు డొమేషియస్ చక్రవర్తి అంతిపయను నిప్పుల మీద ఉన్న ఇత్తడి కళాయిలో కాళ్ళు చేతులు కట్టి సజీవుడిగా ఉండగానే వేడివేడి నూనెలో అతన్ని పడవేయటం జరిగింది. ఆసియాలో క్రీస్తు కొరకు ఆ విధంగా ప్రాణాలు అర్పించిన గొప్ప హతసాక్షి అయిన అంతిప ఇతను చరిత్రలో నిలిచిపోయాడు. అందుకే ప్రభువారు చెప్తా ఉన్నారు, అంతిపయ అని వాడు చంపబడినప్పుడు నీవు నా నామాన్ని గట్టిగా పట్టుకుంటివి. అంతిప చంపబడినప్పటికీ పెర్గములో సంఘము ఎంత మాత్రము విశ్వాసంలో బలహీనం కాకోకుండా మరీ ఎక్కువగా యేసుక్రీస్తు నామాన్ని పట్టుకున్నట్లుగా వాక్యంలో మనం చూస్తాం. క్రైస్తవులకు ఆశీర్వాదాలు మాత్రమే కాదు, కానీ శ్రమలు కూడా విస్తరిస్తాయి. వాటిలో నిలకడగా నమ్మకంగా ఉన్నవాడే నిజమైన క్రైస్తవుడు.